నవరాత్రుల్లో మనం ఎందుకు డాన్స్ చేస్తాం? నవరాత్రుల్లో ఉపవాసం ఉండటం వల్ల ఏంటి డిఫరెన్స్? ఇలాంటి వాటి వెనుక ఏదైనా రీజన్ దాగి ఉందా? లేదా ఫాస్టింగ్ అవి పాయింట్లెస్ అంటారా? Come, let's find the beauty of Navratri but in a different way. నవరాత్రుల వెనుక అసలు నిజమేంటో తెలుసుకుందాం ఇప్పుడు. నవరాత్రులు ఎందుకు చేస్తాం మరియు అప్పుడు ఏం చేస్తాం? మన సాంప్రదాయాలు కేవలం మన పెద్దలు అందించినవా, లేదా ఈ మోడర్న్ వరల్డ్లో వాటికి ఏమైనా ప్రాముఖ్యత ఉందా? వీటన్నిటికీ మీరు నేను చెప్పేది క్లియర్గా వినండి, అర్థమవుతుంది. నెంబర్ 1, నవరాత్రులలో మనం ఎందుకు ఉపవాసం ఉంటాము? ఆ దుర్గామాతని ప్రసన్నం చేసుకోవడానికి అని మీరు అనుకుంటున్నారు కదా? అవును నిజమే, కానీ మీరు ప్రసన్నం చేసుకుంటుంది మనం ఊహించని దుర్గామాతని. Okay, just listen to this. నిజానికి ఈ థియరీ నా మనసుని కదిలించిందండి. సైన్స్లో మనం నేర్చుకునే చాలా విషయాలు గుర్తుకు రాకపోవచ్చు, కానీ ఈ ఫ్యాక్ట్ని మాత్రం ఎవరూ మర్చిపోరు. Mitochondria as power house of the cell. సింపుల్గా చెప్పాలంటే మైటోకాండ్రియా మన ఫుడ్ని ఎనర్జీగా మారుస్తుంది, అంటే మన ఆహారాన్ని ఒక శక్తిగా మారుస్తుంది అనమాట. కానీ మీకు మీ మైటోకాండ్రియల్ DNA మీ తల్లి నుంచి జెంటికల్గా పొందుతారని మీకు తెలుసా? ఎస్, లిటరల్లీ మనకి శక్తిని ఇచ్చే విషయం కుటుంబంలోని మన తల్లి వైపు వాళ్ళ దగ్గర నుంచి జెంటికల్గా వస్తుంది. అయితే ఈ DNA only mother నుంచి మాత్రమే మనకి ఎందుకు వస్తుందో ఎవరికీ తెలియదు. దుర్గామాత అంటే సర్వవ్యాప్త విశ్వశక్తిని సూచిస్తుంది. దుర్గామాతను అందరి విశ్వమాతగా భావిస్తాం కదా, కానీ ఎవరికి తెలుసు ఈ పండుగలలో మనం ప్రస్తావించిన శక్తి మరెక్కడా ఉండదని మీరు అనుకుంటున్నారు. కానీ నిజమైన శక్తి మనలోనే ఉందండి. అన్నిటిలాగే మైటోకాండ్రియాకి డీటాక్స్ అనేది అవసరం. అండ్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ యొక్క బెనిఫిట్స్ ని మన సైన్స్ ప్రూవ్ చేసింది కూడా. మనం ఫాస్టింగ్ are intermittent fasting చేసినప్పుడు మనం లైట్ గా తినడం మరియు మైటోకాండ్రియాకి రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందువలనే వయస్సు సంబంధిత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. మేబీ విమెన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి కూడా మనం ఉపవాసం చేయొచ్చు. అలాగే ఇప్పుడు ఆవిష్కరించిన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి మన పెద్దలు ఎప్పుడో కనుగొన్నారండి. నెంబర్ 2, NAVRATRI అంటేనే మన ప్లానెట్ కి సంబంధించింది. మీకు తెలియాల్సింది ఏంటంటే మన భూమి అనేది స్ట్రైట్ గా ఉంటుంది అని మనం అనుకుంటాం, కానీ మన భూమి కొంచెం వంగినట్టు ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ 23.5 డిగ్రీస్ వంగి ఉంటుంది. Look at this illustration. ఈ 23.5 డిగ్రీస్ వంపు కారణంగా భూమిపైకి వచ్చే సూర్యోదయం ఇయర్లో కొంత భాగం వంగి ఉంటుంది. మరియు మరికొన్నింటిలో అవి నేరుగా రావటం కారణంగా మనకి సమ్మర్ అనేది మొదలవుతుంది. ఈ వంపు కారణంగా మనకి డిఫరెంట్ సీజన్స్ అనేవి ఏర్పడతాయి. ఈ సీజనల్ చేంజెస్ అనేవి ఎక్కువగా ఆటమ్ సీజన్లో చూస్తాం. చెట్టు తన ఆకుల్ని కోల్పోతుంది, తద్వారా కొత్త ఆకులు మళ్ళీ చిగురిస్తాయి. అలాగే మన బాడీలో కూడా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ట్రెడిషనల్లీ మన ఇండియాలో చూసుకుంటే ఈ వారాల కాన్సెప్ట్ అనేది ఉండదు. పండుగల సమయంలో బయట జాబ్ చేసుకునే వాళ్ళు వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళేవారు, వారి వర్క్ లైఫ్ లో కొంచెం బ్రేక్ తీసుకునే వాళ్ళు. మరియు సెప్టెంబర్ టు అక్టోబర్ తర్వాత మన డే మొత్తం చాలా ఫాస్ట్ గా గడిచిపోతుంది, కానీ నైట్స్ మాత్రం చాలా లేట్ గా అవుతాయి. దీని ప్రకారం మనం మన స్లీపింగ్ సైకిల్స్ ని కూడా మార్చుకోవాలి. నవరాత్రులు 9 రోజుల్లో కూడా ఈ చేంజెస్ ని మనకి గుర్తు చేస్తాయి. అందుకే NAVRATRI డేస్ అనేవి చాలా ఎగ్జైటింగ్ గా ఉంటాయి. నెంబర్ 3, The most important question, నవరాత్రుల్లో మనం ఎందుకు డాన్స్ చేస్తాం? మనకి ఉన్న డిఫరెంట్ కల్చర్స్లో ఎవరికి వాళ్ళు డిఫరెంట్గా జరుపుకుంటారు కదా. కొందరు సాంగ్స్ పాడుకోనో లేదా మరికొందరు డాన్స్ చేసుకొని జరుపుకుంటారు. బట్ why? దాని ద్వారా మన నెగిటివ్ ఎనర్జీస్ని తగ్గించుకోవడానికి చేస్తారా? నిజానికి డాన్స్ అండ్ సాంగ్స్ పాడుతున్నప్పుడు సహజంగా ఎవరు నెగిటివ్ మైండ్ సెట్లో ఉండరండి. అయితే దీనికి గల ముఖ్య కారణం ఎండార్ఫిన్స్. కెమికల్ ఎండార్ఫిన్స్ అనేవి పెయిన్ అండ్ స్ట్రెస్తో ఫైట్ చేయడానికి మన నర్వస్ సిస్టమ్ ద్వారా ప్రొడ్యూస్ చేస్తాయి. వాటిని తరచుగా ఫీల్ గుడ్ కెమికల్స్ అని కూడా అంటారు. ఎందుకంటే అవి పెయిన్ రిలీవర్ అండ్ మన హ్యాపీనెస్ ని పెంచేవిగా పనిచేస్తాయి. అలాగే ఎండార్ఫిన్స్ బ్రెయిన్ లోని ఎమోషనల్ సెంటర్స్ తో కూడా కలుపుతాయి. సో డాన్స్ అనేది మన ఇన్నర్ ఎనర్జీ అండ్ వైబ్రేషన్స్ కి అనుసంధానించే పద్ధతి. And our ancestors know that. అందుకే ఇది మన కల్చర్లో ఒక పార్ట్గా యాడ్ చేశారు. డ్యూరింగ్ NAVRATRI మనం ఒక దేవతను పూజిస్తున్నాము. మనం ఆహారం తీసుకోవటం మరియు ప్రకాశవంతంగా నియంత్రించడం ద్వారా మన ఇన్నర్ శక్తిని హెల్దీగా ఉంచుతాము. So simple. As you know, simple things are naturally more beautiful. కొన్ని విషయాలు సింప్లిఫై అయినప్పుడు science and culture co exist అయినట్లు అనిపిస్తుంది. మన సాంప్రదాయాలన్నీ ఇప్పటి వరకు మనకి అర్థం కాకుండానే పాటిస్తున్నాము. So we need to change this attitude. విగ్రహం ఎంత పెద్దదిగా ఉండాలి? నవరాత్రిలో ఎలాంటి క్రాకర్స్ పేల్చాలి? నన్ను అడిగితే ఇవన్నీ ఇర్రెలవెంట్ క్వశ్చన్సేనండి. మీరేమనుకుంటున్నారు? మన కల్చర్లో ఉన్న ఏ విషయం మిమ్మల్ని ఎక్కువగా కన్ఫ్యూజ్ చేస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియపరచండి. Navratri is dedicated to goddess of learning and this Navratri let's learn all things with a new spin on it. ఇప్పటి నుంచి మన లైఫ్లో నెగిటివిటీని దూరం చేసేద్దాం. మనం అందరం కూడా ఇన్నర్ పాజిటివ్ ఎనర్జీని పెంచుకుందాం. Let's think logically and keep the magic alive. Share the truth. Happy Navratri to all. Love you guys.